మనం ప్రతిరోజూ తినే వివిధ వంటకాల్లో రుచి కోసం రకరకాల పౌడర్లు చల్లుతుంటారు. వాటిలో మోనోసోడియం గ్లూటమేట్ MSG ఒకటి. అంటే ఇదో రకమైన ఉప్పు. టేస్టింగ్ సాల్ట్ అని, అజినోమోటో అని పిలుస్తారు. ఈ సాల్ట్ను ప్రధానంగా హోటల్స్, రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, బేకరీలో తయారు చేసే ఆహార పదార్థాల్లో విరివిగా వాడతారు. దీని వాడకంతో చక్కని రుచి వస్తుంది. సాస్లు, chips, prepared soups, hot dogs, బీర్లు, క్యాండ్ ఫుడ్స్ తదితర ఆహారాల్లోనూ టేస్టింగ్ సాల్ట్ని విరివిగా ఉపయోగిస్తారు. ఈ ఉప్పు వేసి చేసే ఆహార పదార్థాలను ఎక్కువగా తినేవారికి ఇతర రుచులు అంతగా నచ్చవు, నాలుకకు రుచించవు. అదే సమయంలో MSG వేసిన ఆహారాలను ఆరగించడం వల్ల ఆరోగ్యానికి చాలా హాని కలుగుతుంది. అజినోమోటో వాడడం వల్ల నాడీ వ్యవస్థ బలహీనపడుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. వైద్య నిపుణుల అభిప్రాయాల ప్రకారం ప్రాథమికంగా రసాయన పదార్థమైన టేస్టింగ్ సాల్ట్ కలిపిన ఆహార పదార్థాలను అదే పనిగా తీసుకోవడం వల్ల పార్కిన్సన్స్, అల్జీమర్స్ వ్యాధుల బారిన పడే ప్రమాదముంది. దేశీయ ఆహారం, ఫాస్ట్ ఫుడ్లో వివిధ రకాల మసాలాలతో పాటు చైనా నుంచి దిగుమతి అయ్యే ఈ మోనోసోడియం గ్లూటామేట్ విస్తృతంగా వాడుతున్నారు. టేస్టింగ్ సాల్ట్ ఉండే ఆహార పదార్థాలను ఎక్కువగా తినేవారికి ఇతర రుచులు అంతగా నచ్చవు. చైనీస్ కాకుండా ఇతర ఆహారం వారికి తక్కువ రుచిగా అనిపించవచ్చు. ఇది ఎక్కువగా తీసుకునే వ్యక్తులు త్వరగా చిరాకు పడతారు. కేంద్ర నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది కాబట్టి నిద్ర పట్టదు. ఈ ఉప్పుతో చేసిన ఆహార పదార్థాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అరచేతుల్లో, అరికాళ్లలో మంటలు వస్తాయి. ఊబకాయానికి గురవుతారు. పలు మెటబాలిక్ సమస్యలు ఎదురవుతాయి. మైగ్రేన్, బద్ధకం, హార్మోన్ల అసమతుల్యత, వికారం, నీరసం, ఛాతీ నొప్పి వంటి ఆరోగ్య సమస్యల బారిన పడతారు. నాలుకపై ఉండే రుచి కలికలను కూడా ఇది తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. రుచిగా అనిపించడం వల్ల ఎక్కువ తింటారు. ఫలితంగా బరువు పెరుగుతారు. హై బీపీ, డయాబెటిస్, కండరాలు ముడుచుకుపోవడం, కాళ్ళు చేతుల్లో సూదులు గుచ్చినట్లు అనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఏటా 2 లక్షల టన్నుల సోడియం గ్లూటామేట్ను ప్రపంచ దేశాలు వినియోగిస్తున్నాయి. ఒకప్పుడు దీన్ని కేవలం చైనీస్ ఫుడ్లో మాత్రమే వాడేవారు. కానీ ఇప్పుడు రుచి కోసం వివిధ రకాల మసాలాల్లో, దేశీయ వంటకాల్లో కూడా దీన్ని విస్తృతంగా వాడుతున్నారు. వాస్తవానికి ఇది మన దేశాల నుంచి దిగుమతి చేసుకునే ఫుడ్ ఐటమ్స్ జాబితాలో లేదు. ఫర్టిలైజర్స్ పేరు మీద చైనా నుంచి భారత్కు దిగుమతి అవుతోంది. భారతీయ యువతను రోగిష్ఠులుగా చేసేందుకు చైనా చేస్తున్న కుట్ర అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. చైనాలో దీన్ని వాడితే ఉరిశిక్ష పడుతుంది. కానీ భారతదేశంలో దీన్ని విరివిగా వాడడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇది వేసి చేసిన ఆహారాన్ని 40 రోజులు తింటే జీవితాంతం బీపీతో, షుగర్తో బాధపడాల్సిందే. దీనిపై విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని సామాజిక సంస్థలు అంటున్నాయి. కానీ మన ప్రభుత్వం మాత్రం పట్టించుకోవట్లేదు. ద్రాక్ష వంటి పళ్లతోటల్లో వాడేందుకు అని దిగుమతి చేసుకుని ఇలా వంటకాల్లో వేసి మనుషులకు తినిపిస్తున్నారు. టేస్టింగ్ సాల్ట్ ఉప్పు కాదు, విషమని ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత అందరిమీదా ఉందని సామాజిక కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నారు.